ప్రజాప్రతినిధుల మధ్య విభేదాలు సృష్టించేలా గుంటూరులో అధికారులు వ్యవహరిస్తున్నారంటూ ఎమ్మెల్యే గల్లా మాధవి ఆగ్రహం వెలిబుచ్చారు. మొంథా తుపాను బాధితులకు పరిహారం అందించే కార్యక్రమాల్లో ప్రోటోకాల్ పాటించకపోవడంపై మండిపడ్డారు. ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత పెంచేలా సచివాలయ సిబ్బంది వ్యవహరిస్తున్నారని ఆరోపిస్తున్న ఎమ్మెల్యే మాధవితో మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ ముఖాముఖి.
గుంటూరు నగరంలో అధికారుల వైఖరిపైన పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి తీవ్రస్థాయిలో అసంతృప్తి వెలిబుచ్చారు. ప్రధానంగా మొంథా తుఫాను బాధితులకు పరిహారం పంపిణీ విషయంలో రెండు మూడు చోట్ల కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, ప్రోటోకాల్ సరిగా పాటించకపోవడం, ముఖ్య నాయకుల ఫోటోలను ఆ కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఆ ఫ్లెక్సీల పైన వేయకపోవడం పైన ఆమె తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. మనతో పాటు మాధవి గారు ఉన్నారు. మేడం, ఏంటి ప్రధానంగా అధికారుల మీద ఎవరి మీద మీ ఆగ్రహం కావచ్చు, లేకపోతే అసంతృప్తి కావచ్చు, కారణాలు ఏంటి అసలు?
ఏకముక్తంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న కార్యక్రమం అవుతున్నప్పుడు మరి ఇటు అధికారులు అటు ప్రజాప్రతినిధులు ఒక సమన్వయంతో ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇదే పశ్చిమ నియోజకవర్గంలో రెండు ప్రాంతాలుగా విభజించి ఒక ప్రాంతంలో అధికారులు, ఒక ప్రాంతంలో ప్రజాప్రతినిధులు ఈ ఇవ్వడాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. చాలా నాకు చాలా బాధగా కూడా ఉంది. మరి అందులో కూడా మరి ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు మనం తీసుకుంటే, నా దగ్గర ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు నేను పంపిణీ చేస్తున్నప్పుడు వెనకాల ఉన్న ఫ్లెక్సీల్లో నరేంద్ర మోడీ గారి ఫోటో లేదు, అదేవిధంగా నగర మేయర్ గారి ఫోటో లేదు. అది ఎందుకు లేదని నేను ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా అక్కడ మరి ఇటు మేయర్ గారు, కమిషనర్ గారు అక్కడ ప్రజా పంపిణీ చేస్తున్నప్పుడు అక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే అంటే నా ఫోటో లేదు, అదేవిధంగా ఎంపీ గారి ఫోటో లేదు, అక్కడ ప్రోటోకాల్ లేదు. అంటే అధికారులు కనీసం అక్కడ స్థానికంగా ఉన్న నాయకులు ఎవరో కూడా తెలియకుండా వ్యవహరిస్తున్నారా, లేకపోతే వాళ్లే ఒక విభజనని క్రియేట్ చేసి ఈ ఒక కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారా, లేని ఒక డిఫరెన్సెస్ని క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారా? తెలివా, అహంకారమా, అవివేకమా అన్నది ఈరోజు సూటిగా అధికారులకు నా ప్రశ్న.
సో ప్రత్యేక ప్రత్యేకించి అక్కడ ఎవరి మీద కానీ మీకేమన్నా అనుమానం ఉందా, ఎవరు ఈ పని చేసి ఉంటారు అనేది మీరేమన్నా?
ఎంఆర్ఓ గారిని వెంటనే అక్కడే ప్రశ్నించడం జరిగింది. ఇదేదో అడహడావిడిలో మా విఆర్ఓ గారు లేకపోతే ఇంకొక సిబ్బందో ఆ ఫ్లెక్సీ తయారు చేసిన వాళ్ళు, డిజైన్ చేసిన వాళ్ళు అని సమాధానం చెప్పడం జరుగుతుంది. లేదు అక్కడ మరి మేయర్ గారు కూడా ప్రశ్నించి ఉండొచ్చు, ఇదేంటి అసలు ఇలాగ ఎందుకు ఇలా రెండు విధాలుగా మీరు ఈ ప్రోగ్రామ్ని క్రియేట్ చేశారని మేయర్ గారు కూడా ప్రశ్నించి ఉండొచ్చు. ప్రశ్నించినప్పుడు వాళ్ళు ఎలాంటి సమాధానాలు అంటే ఒక పొంతలు లేని సమాధానాలు చెప్పడానికి అలవాటు పడిపోయి ఉన్నారు. ఎక్కడ చూసినా ఒకటే స్టైల్ ఆఫ్ ప్రోటోకాల్ పాటిస్తూ ఉన్న బ్యానర్లు ఉండాలి, లేదు అని అంటే ఆ వ్యవస్థ ఉండాలి. అలా కాకుండా ఒక దగ్గర ఒక విధానం, ఒక దగ్గర ఒక విధానం అని అంటే ఇది సొంతంగా ఏర్పాటు చేసుకుంటున్న కార్యక్రమమా? మరి కమిషనర్ గారు కానివ్వండి, అధికారులు కానివ్వండి, వారి సొంత పాకెట్లో నుంచి ఇస్తున్న నిధుల వాడికి ఇష్టం వచ్చినవే మెయింటైన్ చేయడానికి, లేదా ప్రజాప్రతినిధులు వాళ్ళ సొంత ఖాతాల్లో నుంచి ప్రజలకు ఇస్తున్న నిధుల కాదు కదా, ఎవరికి వాళ్ళు సొంతంగా వాళ్ళ వాళ్ళకి ఇష్టమైన వేసుకొని చేయడానికి.
ఈ విషయాల్ని ఇన్ఛార్జి మంత్రి దృష్టికి కానీ, లేకపోతే ఉన్నతాధికారుల దృష్టికి కానీ, లేదా మీ పార్టీ రాష్ట్ర నాయక దృష్టికి కానీ తీసుకెళ్ళేటువంటి అవకాశం ఏమైనా ఉందా?
ఇంకా ఇలాగే ఉంటే ఎక్కడా కూడా పరిష్కారం కనుక జరగకపోతే ఖచ్చితంగా అది ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుందండి. ఇప్పుడు ఈరోజు అందరూ చూస్తూ ఉన్నారు, మాకు ఒక వ్యవస్థ ఉంది, అందరూ గమనిస్తూ ఉన్నారు. అందరి ముఖ్య ఉద్దేశం కూడా అభివృద్ధే. మరి ఈ అభివృద్ధికి ఎక్కడ ఆటంకం కలుగుతున్నా ఖచ్చితంగా మేము అధికారుల దృష్టికి తీసుకెళ్తాము.
ఇది గల్లా మాధవి చెప్తుంది. తప్పనిసరిగా అధికారుల వైఖరి కొంత అనుమానాస్పదంగా ఉంది. వారు విభజించి పాలించే విధంగా చేస్తున్న దానివల్ల ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది కాబట్టి తను ఇలా బయటపడి మాట్లాడాల్సి వస్తుందని చెప్పి కూడా స్పష్టం చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ కేశవతో పునః చంద్రశేఖర్, ETV news, గుంటూరు.